Hi friends, welcome to my channel, welcome back to my channel. చాలా రోజులు ఇలా వీడియో పెట్టి ఎర్లీ మార్నింగే. ఈరోజు Karthika masamDay twenty అండి. డే ట్వంటీ నేను పూజ ఎలా చేస్తున్నాను ఏంటి చూసే ముందు మీ అందరికీ ఒకటి చెప్పాలని, ఇన్ని రోజులు నేను వీడియోస్ ఎందుకు తీయట్లేదు అంటే కొన్ని రీజన్స్ ఉన్నాయండి. మేము పూణేకి వెళ్ళడం రావడం అవన్నీ జరిగినాయి. ఆ వీడియోస్ కూడా వస్తాయి, ఎందుకు వెళ్ళాం ఎందుకు వచ్చాము అన్నది కూడా. సో అందుకే నేను ఇన్ని రోజులు వీడియోస్ అయితే పెట్టట్లేదు, కొన్ని రీజన్స్ వల్ల కుదరట్లేదు పెట్టడం. ఈ రోజు అయితే కంటిన్యూస్గా వస్తాయండి. ఈ రోజు వచ్చేసి డే ట్వంటీ కదా. డే ట్వంటీ కార్తీక మాసం నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది నేను చూపిస్తానండి. ఇప్పుడైతే టైం ఫైవ్ అవుతుంది. నేను ఫోర్కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇప్పుడైతే దేవుడి దగ్గర అయితే వస్తున్నాను. వచ్చి దేవుడి దగ్గర తులసి దగ్గర శుభ్రంగా సర్ది చేసుకున్నాను, పూజ అయితే చేసేసుకున్నాం. అలాగే కార్తీక మహాపురాణం కూడా పారాయణ చేసేద్దాం డే ట్వంటీ, ఓకేనా. ఇప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతానండి. సో దేవుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా పూలు అవన్నీ మార్చేసి శుభ్రంగా అన్ని సర్దేసుకున్నామండి ఇక్కడ. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దేవుడి దగ్గర నీట్గా రెడీ చేసుకున్నానండి, పూలు అవన్నీ పెట్టేసి దీపాలు అవన్నీ. సో ఫస్ట్ అయితే తులసి చెట్టు దగ్గర అయితే పూజ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ తులసి చెట్టు దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో వచ్చి దేవుడికి అయితే పూజ చేసుకుందాము. తులసి చెట్టు దగ్గర కూడా అన్ని రెడీ చేసుకున్నాను. సో ఫస్ట్ మనం తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసేసుకుందాం రండి. ఇదిగోండి, తులసి చెట్టు శుభ్రంగా నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకుందాం మనం. ఫ్రెండ్స్, ఇప్పుడు తులసి దగ్గర చెట్టు దగ్గర అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. సో చూసేయండి. సో తులసి చెట్టుకి అయితే పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి అయితే మనం పూజ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, పూజ అయితే చేసేసుకున్నానండి, చూసేయండి. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇప్పుడు పూజ అయిపోయింది కదా. కార్తీక మహాపురాణం పారాయణం చేస్తున్న ఈరోజు ఇరవైవ రోజు అన్నమాట. సో ఇరవై రోజు అధ్యయనం అన్నమాట పారాయణం చేస్తున్నాను అనమాట. పారాయణం చదవడం అయిపోయిందండి ఇరవై రోజు. సో ఇదే ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, subscribe to my channel. Thank you for watching. Take care. Bye.